ఇప్పుడు నేను ఆత్మదర్శనంలో ఒక బోల్డ్ స్టేట్మెంట్ రాసిన, Budha చెప్పిన ధ్యాన పద్ధతి కంటే అత్యంత దగ్గర దారి ఇది, సంఖ్యను మర్చిపోవద్దు. ఇప్పుడు నా జీవితంలో సంఖ్య అవసరార్థమే ఉంది తప్ప it's not a serious thing. ఇప్పుడు నా దగ్గర లక్ష ఉన్నాయి, లక్ష ఐదు ఉన్నాయి ఏమి కాదు, ఐదు రూపాయలు ఉన్నాయి ఏమి కాదు, ఏమీ కాదు అసలు. అసలు అది రిలవెంట్ నా స్థితికి, ఊరికే అవసరం కోసం అంతే. ఇప్పుడు నేను సంవత్సరం పాటు ఏ బట్టలు కొనలేదు, ఇది ఉతికేసుకుంటే ఏమవుతుంది? దీనికి నా గౌరవానికి ఏం సంబంధం? ఏ సంబంధం లేదు. ఇప్పుడు నేను మంచిగా మఖమల్ గుడ్డలు వేసుకుంటే గొప్ప అయిపోతున్నా. చూసేవాడు ఏం చూస్తున్నాడు అసలు? వాళ్ళు నన్ను చూస్తున్నారా, నా దగ్గర ఉన్న ప్రాపర్టీ చూస్తున్నారా? నీవు నిర్ణయిస్తున్నావు దాన్ని. You are you are the deciding factor.
అట్లా అయితే ర- రమణ మహర్షిని ఏ- ఏం చూసి ఆయన గౌరవిస్తే ఇప్పటికి కూడా ఈ కాలానికి కూడా ఆయన ఆయన
ఏముంది ఏముంది స్థితినే.
అందరూ ఆయన గోచి ఆయన గోచిని చూసి అందరూ గౌరవించారు ఆయన్ని.
స్థితి అంతే. ఆయన నిజంగానే అంతటి మహా.
ఆ గోచి ఒకటే ఉంది ఆయనకి, ఇంకేం.